నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
vikarabad జిల్లా పరిగి మునిసిపల్ పరిధిలో బాలాజీ హాస్పిటల్ డాక్టర్ నిర్లక్ష్యానికి ఐదు సంవత్సరాల పాప బలైందని దోమ మండలం దిర్సంపల్లి గ్రామానికి చెందిన భీమయ్య మహేశ్వరి ఆవేదన వ్యక్తం చేశారు. గత ఎనిమిది నెలల కిందట పాప ఆరోగ్యం బాగోలేక పరిగి ప్రైవేటు ఆసుపత్రి అయిన శ్రీ బాలాజీ హాస్పిటల్కి వెళ్ళగా డాక్టర్ ఫీవర్ మాత్రమే ఉంది, తగ్గిపోతుంది అని ఎనిమిది నెలల నుంచి అలాగే చెప్పుకొచ్చారు. దీంతో పాపకి శరీరంలో మార్పులవ్వటంతో తల్లిదండ్రులు హాస్పిటల్ డాక్టర్ని టెస్టులు చేయమని గట్టిగా అడగ్గా వారి మాటతో పాపకి టెస్టులు చేయగా హార్ట్లో హోల్స్ పడ్డాయని రిపోర్టులో తేలింది. దీంతో హైదరాబాద్లోని రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళగా రెండు మూడు నెలల ముందే పాపని తీసుకొచ్చుంటే ప్రమాదం తప్పేదని డాక్టర్లు చెప్పగా అది విన్న పాప తల్లిదండ్రులు పరిగి శ్రీ బాలాజీ హాస్పిటల్ డాక్టర్ని నిలదీశారు. మేము ఎన్నిసార్లు చెప్పినా మీరు పాప పట్ల నిర్లక్ష్యం వహించారని, ముందే వేరే హాస్పిటల్కి రిఫర్ ఎందుకు చేయలేదని డాక్టర్ను నిలదీసిన కుటుంబ సభ్యులు గొడవకి దిగారు.
అట్లా క్రియేట్ చేయొద్దు. మేము వచ్చినామంట, మేము ఏదో మంత్రం వేసినామంట, మేమే అట్లా మాట్లాడొద్దు. ఇప్పుడు మా ప్రెస్
నేను నీకంటే ముందుగా నేనే ఒప్పుకోలే, నేను ఒప్పుకోలేదని
హండ్రెడ్ పర్సెంట్ ఏ దేవుణ్ణి అయినా ప్రమాణం చేస్తాను నేను. ఆమె క్రియేట్ చేసింది ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్.
నిమోనియా వచ్చింది, అది వచ్చింది అనుకోని తప్పు.
రెండో మిస్టేక్, నేను ప్రతిదీ రికార్డింగ్ చేశాను, నువ్వు మాట్లాడింది నువ్వు మాట్లాడింది నేను చెప్తేనే పాప పంపించినావు నువ్వు అని అన్నావు, ఇది రాంగ్.
అసలు నిమోనియా ఉంటే ఈ డాక్టర్ దగ్గరికి రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాం. నిమోనియా వస్తే డాక్టర్కి తెలియదా?
అది కూడా నేను క్రియేట్ చేసిన.
చెట్ల మందు ఎట్లా తినిపిస్తాం చిన్న పిల్లలకు మేము?
నేను నేను చెప్పిన నీకు సార్ ఇది నేను రికార్డింగ్ చేస్తున్నాం, ఇది మీరు మీరు పంపించలేరు. నేను మా బామ్మర్ది చెప్తే నువ్వు రాసిన సెకండ్ ఆప్షన్ నువ్వు తప్పు. అక్కడ ఫస్ట్ ఎనిమిది నెలల నుంచి పాపకి నీ దగ్గర తీసుకొచ్చినప్పుడు హార్ట్ ప్రాబ్లం అనేది ఏ డాక్టర్ తెలియదు, నాకు కూడా తెలియదు అని నువ్వు అన్నావు, కరెక్టే, నేను ఒప్పుకుంటున్నా.
ఇప్పుడు ఎట్లా చేద్దాం ఏం?
అప్పటి వరకు తెలియనప్పుడు మళ్ళీ మా బాబుకు జరిగిన సంఘటన జరగొద్దని మళ్ళీ వస్తే మళ్ళీ సేమ్ రిపీట్ చేసినావు నువ్వు. అది సేమ్ రిపీట్ ఎట్లా చేస్తావు నువ్వు?
అదే ముందు చెప్పాలి కదా మాకు ఆ మాట.
ఆల్రెడీ బాబు జరిగినప్పుడు రిపీట్ చేయొద్దు. మరి డాక్టర్ లేని అనుభవం లేని బాబు ఎట్లా రాయమన్నాడు నీకు? ఈడ అనుభవంలో నువ్వు ఎక్స్పీరియన్స్ పదిహారు సంవత్సరాలని ఈయన చెప్తాడు. మరి అనుభవం ఉన్నప్పుడు నీకు బాబు ఈ బాబు ఏం చదువుకోలేడు, ఎక్స్రే కానీ స్కానింగ్ కానీ చెయ్యండి సార్, మాకు డౌట్ ఉంది పాప విషయంలో, ఎందుకంటే బాబు మిస్టేక్ చేసిండు అని అడిగితేనే కదా నువ్వు రాసింది.
ఆ బాబు చెప్పినాకనే తీస్తావు.
మళ్ళీ ఈమె వచ్చి బాబుకి వారం కింద కోజికొయ్యి ఏదో మంత్రం వేసిండు, ఇది హండ్రెడ్ పర్సెంట్ కి two hundred percent five hundred percent wrong, ఇది
అరే బాబు తీసిపెట్టు, బాబుది ఓడి,
ఇప్పుడు
హండ్రెడ్ పర్సెంట్ రాంగ్.
పిల్ల సంగతి చెప్పుర్రి, బాబుది
ఇది
ఇప్పుడు నేను ఇంకో
ఓడి.
ఇగో ఏదో క్రియేట్ చేస్తే ఇది కథ పెద్ద వైద్యాధికారి జిల్లా వైద్యాధికారికి అవుతుంది నాది.
మాట చెప్తా, వినండి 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 ఆ, వినండి వినండి. ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, నేను ఒక మాట చెప్తా విను.
ఇది కథ పెద్ద చేస్తే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.